ప్రైవేటు సంస్థలు ఏర్పాటు చేస్తున్నటువంటి దాండియా కార్యక్రమాల లోపట సరైనటువంటి జాగ్రత్తలు, నియమాలు పాటించకపోతే సరైనటువంటి బుద్ధి చెప్తామని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హెచ్చరిస్తూ ఉంది. దాండియా అంటే కేవలం ఒక డ్యాన్స్ కాదు, ఇది హిందువుల యొక్క కల్చరల్ ఫెస్టివల్. గతం లోపట కొన్ని ప్రైవేటు సంస్థలు తమ వ్యాపారం కోసం దాండియా కార్యక్రమాలను ఏర్పాటు చేసి ముస్లింలను ఆహ్వానించారు. ఎందుకంటే టికెట్ పెట్టారు కాబట్టి వాడు కొనుక్కొని వచ్చారు. తర్వాత రకరకాలైనటువంటి వికృత కార్యక్రమాలను నిర్వహించారు. అందుకే మేము చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, నాన్ హిందూస్ని ఎవరిని కూడా దాండియా కార్యక్రమాలకు అలో చేయకూడదు. బొట్టు పెట్టుకొనే ఖచ్చితంగా దాండియా కార్యక్రమంలో పాల్గొనాలా. దాండియా కార్యక్రమాల లోపట అమ్మవారి పూజ, అమ్మవారి ఫోటో విధిగా పెట్టాలా. తర్వాత ఐడి కార్డు, ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి ఐడి కార్డు, ఆధార్ కార్డు కానీ మరే ఇతర ఐడి కార్డు కానీ చూసిన తర్వాతనే లోపలికి పంపాలా. పోలీసులు సరైనటువంటి భద్రతా ప్రమాణాలు, చర్యలు తీసుకోవాలా. గతంలో చూసినాం మనం, కొంతమంది ముస్లిమ్స్ ఆకతాయిలు దాండియా కార్యక్రమాలలో ప్రవేశించి అమ్మాయిలను వేధించడం, డ్రగ్స్ సరఫరా చేయడం, లవ్ జిహాద్ లాంటి కార్యక్రమాలకు పాల్పడడం. బజరంగ్ దళ్ సరైన విధంగా స్పందించింది, దేహశుద్ధి కూడా చేసి పంపింది, కార్యక్రమాలను రద్దు చేయించింది. కాబట్టి ఈ సంవత్సరం మేము పోలీసుకు కానీ, ప్రభుత్వానికి కానీ, నిర్వాహకులకు కానీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాము, దాండియా కేవలం మీరు ఒక డ్యాన్స్ కార్యక్రమంగా మీరు భావిస్తే సరైనటువంటి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఇది మా యొక్క హిందువుల యొక్క ఆధ్యాత్మిక కల్చరల్ ఫెస్టివల్ కాబట్టి దీని యొక్క పవిత్రతను దెబ్బతీసేలాగా ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మేము చూస్తూ ఊరుకోము. దాని విధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ప్రభుత్వాన్ని, పోలీసులదే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ప్రైవేట్ నిర్వాహకులు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం యొక్క పవిత్రతను దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలు నిర్వహించాలి. లా అండ్ ఆర్డర్ను కాపాడడం లోపట, అదేవిధంగా దాండియా కార్యక్రమాల లోపట మహిళల యొక్క రక్షణ విషయం లోపట కూడా పోలీసులు సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కోరుతా ఉంది. ప్రైవేటు సంస్థలు ఏర్పాటు చేస్తున్నటువంటి దాండియా కార్యక్రమాల లోపట సరైనటువంటి జాగ్రత్తలు, నియమాలు పాటించకపోతే సరైనటువంటి బుద్ధి చెప్తామని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ హెచ్చరిస్తూ ఉంది. దాండియా అంటే కేవలం ఒక డ్యాన్స్ కాదు, ఇది హిందువుల యొక్క కల్చరల్ ఫెస్టివల్. గతం లోపట కొన్ని ప్రైవేటు సంస్థలు తమ వ్యాపారం కోసం దాండియా కార్యక్రమాలను ఏర్పాటు చేసి ముస్లింలను ఆహ్వానించారు. ఎందుకంటే టికెట్ పెట్టారు కాబట్టి వాడు కొనుక్కొని వచ్చిండ్రు. తర్వాత రకరకాలైనటువంటి వికృత కార్యక్రమాలను నిర్వహించిండ్రు. అందుకే మేము చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, నాన్ హిందూస్ని ఎవరిని కూడా దాండియా కార్యక్రమాలకు అలో చేయకూడదు. బొట్టు పెట్టుకొని ఖచ్చితంగా దాండియా కార్యక్రమంలో పాల్గొనాలా. దాండియా కార్యక్రమాల లోపల అమ్మవారి పూజ, అమ్మవారి ఫోటో విధిగా పెట్టాలా. తర్వాత ఐడి కార్డు, ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి ఐడి కార్డు, ఆధార్ కార్డు కానీ మరే ఇతర ఐడి కార్డు కానీ చూసిన తర్వాతనే లోపలికి పంపాలా. పోలీసులు సరైనటువంటి భద్రతా ప్రమాణాలు, చర్యలు తీసుకోవాలా. గతంలో చూసినాం మనం, కొంతమంది ముస్లిమ్స్ ఆకతాయిలు దాండియా కార్యక్రమాలలో ప్రవేశించి అమ్మాయిలను వేధించడం, డ్రగ్స్ సరఫరా చేయడం, లవ్ జిహాద్ లాంటి కార్యక్రమాలకు పాల్పడడం. బజరంగ్ దళ్ సరైన విధంగా స్పందించింది, దేహశుద్ధి కూడా చేసి పంపింది, కార్యక్రమాలను రద్దు చేయించింది. కాబట్టి ఈ సంవత్సరం మేము పోలీసుకు కానీ, ప్రభుత్వానికి కానీ, నిర్వాహకులకు కానీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాము, దాండియా కేవలం మీరు ఒక డ్యాన్స్ కార్యక్రమంగా మీరు భావిస్తే సరైనటువంటి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఇది మా యొక్క హిందువుల యొక్క ఆధ్యాత్మిక కల్చరల్ ఫెస్టివల్ కాబట్టి దీని యొక్క పవిత్రతను దెబ్బతీసేలాగా ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మేము చూస్తూ ఊరుకోము. దాని విధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ప్రభుత్వాన్ని, పోలీసులదే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి ప్రైవేట్ నిర్వాహకులు కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం యొక్క పవిత్రతను దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలు నిర్వహించాలి. లా అండ్ ఆర్డర్ను కాపాడడం లోపట, అదేవిధంగా దాండియా కార్యక్రమాల లోపట మహిళల యొక్క రక్షణ విషయం లోపట కూడా పోలీసులు సరైనటువంటి భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కోరుతా ఉంది.